ఫ్రెండ్స్, ఈ వ్యక్తి కంగారుగా పరిగెత్తుకుంటూ వెళ్తే ఎందుకంత స్పీడ్గా వెళ్తున్నావు, కింద పడతావు అని చెప్పి అంటే పెద్ద గొడవ జరుగుతుంది, చూస్తే నువ్వు కూడా మాట్లాడవు అని చెప్పి అంటే ఏంటి నిజమా అని చెప్పి నేను వస్తా పదా అని చెప్పి వీళ్ళిద్దరూ కలిసి పరిగెడుతూ ఉంటారు. ఎందుకంత వేగంగా పరిగెడుతున్నారు, కొంచెం మెల్లిగా వెళ్ళండి అంటే నీకు తెలీదు పెద్ద గొడవ జరుగుతుంది మాతో పాటు రా అని చెప్పి అంటే అంత పెద్ద గొడవ జరిగితే నేను రాకుండా ఉంటానా, వస్తున్నాను ఉండండి అని చెప్పి వీళ్ళ ఫ్రెండ్స్తో కలిసి పరిగెడుతూ ఉంటాడు. ఈ అబ్బాయి వాళ్ళ గర్ల్ ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటే అన్న ఏం జరిగింది, మీరు ముగ్గురు అలా పరిగెడుతున్నారు ఏంటి అంటే అక్కడ అంత పెద్ద గొడవ జరుగుతుందే నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్తో ఫోన్ మాట్లాడుకుంటున్నావా, మాట్లాడుకోరా మాట్లాడుకో అని చెప్పి అంటే అలా కాదన్న నేను వస్తున్నాను ఉండండి అని చెప్పి వీళ్ళ నలుగురు కలిసి చాలా దూరం అలా పరిగెడుతూ ఉంటారు. వీళ్ళ ఫ్రెండ్స్ ఇతన్ని అడుగుతున్నా సరే అతను ఒక్కడే పరిగెడుతూ ఉంటే ఒక్కసారిగా ఇతను ఎక్కడ ఆ గొడవ ఎక్కడ జరుగుతుంది అంటే అదిగో చూడండి మన వాళ్ళు పక్క గల్లి వాళ్ళతో ఎలా గొడవ పడుతున్నారో చూడండి అని చెప్పి అంటే ఏం మాట్లాడుతున్నావురా, ఈ గొడవ కోసమా మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది, దీనికోసం కుక్కలా మేము కూడా పరిగెత్తుకుంటూ నీ వెనకాల వచ్చాం చూడు, కొట్టనురా వీడిని అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ కామెడీ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.